ఓం నమో వెంకటేశాయ. Tirupati sai bhakthi chanal తరపున అశేష భక్తజన సందోహం అందరికీ కూడా కృష్ణాష్టమిని పురస్కరించుకొని కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మరియు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ శ్రీనివాస ప్రభువు యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మనందరి మీద కలగాలని, ప్రపంచంలో హైందవ ధర్మం మరింత ముందుకెళ్ళాలని ఆకాంక్షిస్తూ మరొక్కమారు భక్త కోటికి అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. కృష్ణుని యొక్క జననం ఇవాళ ప్రతి ఒక్క భక్తుడింటిలో జరిగి ఆ చిన్ని చిన్ని పాదాలతో కృష్ణుడు మన యొక్క కష్టాలన్నింటినీ కూడా తొలగించి సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు, వస్తువాహనాదులు మనకి కలిగించాలని, కృష్ణుని యొక్క అనుగ్రహంతో పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో వంద సంవత్సరాల పాటు జీవించి అంత్యమున మోక్షాన్ని పొందాలని ఆ శ్రీవారిని, ఆ కృష్ణ పరమాత్మని వేడుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.